హాయ్ అండి, welcome to our channel. ఇది చూడండి, మల్లె చెట్టు గ్రిల్స్కి మొత్తము పైన పాకింది కిచెన్లో. పైదాకా పోతే నేను మొత్తం కట్ చేసుకొని తీసుకొచ్చిన. చాలా రోజులు అవుతుంది, 3 ఇయర్స్ అవుతుంది. దొడ్డు మల్లె అండి, 4 లేయర్స్ వస్తాయి, చాలా పెద్దగా అవుతుంది మల్లె. కాకపోతే తీగ అన్నమాట, తీగ మల్లె. ఇది నేను repoting చేసుకుంటున్నా. కొన్ని చీమలు కూడా ఉన్నాయి దాంట్లో, అట్లని వేసేసేవ. ఒకసారి లేపు చూడండి అసలు ఎట్లుంది. తీసేసి ఇంకా ఇట్లా అయిపోయింది అనమాట. మొత్తం రూట్స్తో నిండిపోయింది. ఇది 50 రూపీస్ అది ఆ బకెట్. ఆ బకెట్లో పెట్టి కిచెన్ బాల్కనీలో పెట్టుకున్నాం. మీకు చూపించిన ఆల్రెడీ నేను ముందు వీడియోలలో. నా కిచెన్ బాల్కనీలో పాకినాయి పై వరకు. ఇది మంచిగా అల్లుకుపోయింది అనమాట గ్రిల్స్కి. కాకపోతే చాలా ఇయర్స్ అవుతుంది కదా, ఈ శంకు పురుగులు ఒకటి, చీమలు కొంచెం అనిపించింది నాకు. అందుకని ఇది మట్టి కూడా చెరువు మట్టి అండి, నల్ల మట్టి. చాలా రోజులు అవుతుంది, 2 ఇయర్స్ ముందు తెచ్చి పెట్టుకున్నా నేను. అప్పటి నుంచి repoting చేయలేదు నేను, అట్లనే వదిలేసిన. ఇంకా ఎన్ని ఏర్లు ఉన్నాయి చూడండి అసలు. అది గట్టిగా అయిపోయింది, ఫిక్స్ అయిపోయింది. ఈ మట్టిని ఏం చేయాలనేది తర్వాత ఆలోచిస్తా. ఫస్ట్ అయితే నేనైతే ఆ మొక్కలను అయితే వర్షాకాలం కాబట్టి repoting చేసుకుంటున్నా నేను. చాలా గట్టిగా ఉందండి. గ్రిల్స్ పై వరకు వెళ్ళిపోయినాయి మొత్తము వాటి కొమ్మలు. ఈవినింగ్ అయితే గుమ్మున వస్తుండే మల్లెపూల వాసన. ఇంకా తీసేసిన అనమాట మొత్తం. ఇంకా నేను ఇప్పుడైతే ప్రజెంట్ ఇదనమాట. ఇది మళ్ళీ నేను వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నా, వేరే టబ్ కుండీలోకి. ఎంత గట్టిగా ఉంది చూడండి ఇది. ఓకేనా, నేను ఇప్పుడైతే నేను వేరే రెడీగా పెట్టుకున్నా అక్కడ మట్టితోని, దాంట్లోకి షిఫ్ట్ చేసేసుకుంటానండి. సండే కాబట్టి ఈ పనులన్నీ చేసేసుకుంటున్నాను నేను. ఓకే, హోల్స్ కాడ నేను రాయి పెట్టేసుకున్నానండి. ఈ మట్టి అయితే నీమ్ అది వేసిన పౌడర్, కొంచెం కొంచెం నీమ్ పౌడర్ లిటిల్ బిట్ వేసుకోవాలన్నమాట. ఎక్కువ వేసుకుంటే మొక్కలకు వేడి, అది కొంచెం అంత వేసుకుంటే సరిపోతుంది, చాలు. ఓకే ఓకే, ఇప్పుడు మల్లె చెట్టును మనం మళ్ళీ repoting చేసేసుకుందాం. ఓకే, పెట్టు పెట్టు. ఎట్లుంది చూడండి ఇది. అంటే ఇది ఈజీగా నెగులుతుందండి, ఎందుకంటే కొమ్మ పెట్టినే వచ్చేస్తుంది కదా మల్లె చెట్టు మామూలుగా మనకు. అట్లా అని నేను ఇట్లా మొత్తం తీసేసిన దీన్ని ఇట్లా జరుపుకోవాలి.
లక్ష్మణ్ రేఖ వేస్తావా కొంచెం? ఏమొద్దా?
ఏముంది?
అసలు ఏం చీమలు లేవు, ఏం లేవు. కాకపోతే
నీట్గా ఉంది.
ఆల్రెడీ లక్ష్మణ్ రేఖ ఉందని ఇట్లా చేసిన.
వర్షం పడుతుంది.
వర్షం అయితే స్టార్ట్ అవుతుందండి. మల్లె చెట్టుని అయితే repoting అయితే చేసేసుకున్నా ఫైనల్లీ నేను. చూడాలి ఎట్లయితుంది, ఇంకా ఇంకా కొంచెం ఏమంటే సెట్ అవుతుందా?
సెట్ అవుతుంది. మనం వేరే డిస్టర్బ్ చేయలేదు కదా, వచ్చేస్తుంది.
ఓకేనా? నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది చూసిర్రు కదా ఇందాక గట్టి రాయిలాగా అయిపోయింది మట్టి, పోషణ లేదు. కాకపోతే నేను కిచెన్ దగ్గర ఉంది కాబట్టి కడుగు బియ్యం కడిగిన వాటరు, ఇంకా పప్పులు కడిగిన వాటరు అవన్నీ ఇస్తుండే అనమాట కిచెన్ పక్కనే కాబట్టి. అట్లానే ఎన్ని రోజులు అన్ని పువ్వులు వచ్చినాయి, హెల్తీగా ఉంది మొక్క. కాకపోతే మొత్తం గ్రిల్స్ చుట్టుకుందండి, గ్రిల్స్ మొత్తం క్లీన్ చేసినాం ఇప్పుడు. అందుకనే మొత్తం చెట్లు పైకి తీసుకొచ్చిన నేను. ఇవన్నీ పైన సెట్ చేసుకున్న తర్వాత నీట్గా చేసి అప్పుడు మళ్ళీ కింద గ్రిల్స్కి పెయింట్ పెట్టుకున్న తర్వాత రిటర్న్ మళ్ళీ కొన్ని మొక్కల్ని తీసుకుపోయి కిచెన్ బాల్కనీలో సెట్ చేసుకుంటాను అనమాట నేను. ఓకేనా? నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Share చేయండి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా వీలు అవుతుందేమో, యూజ్ అవుతుందేమో. సారీ, ఇంకా నేను ఏమైనా మిస్టేక్ చేస్తే ఇట్లా కాదు అట్లా అని నాకు సజెస్ట్ చేసినా నో ప్రాబ్లం, నేను ఫాలో అవుతానండి. ఓకేనా? Bye, see you next video.